నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకున్నాం. ఈరోజు కువైట్లో ఒక dinar 279 రూపాయల 10 పైసలుగా ఉంది. 1000 రూపాయలకు 3 దినార్ల 582 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 10,000 రూపాయలకు 35 దినార్ల 820 ఫిల్స్, 20,000 రూపాయలకు 71 dinar 640 ఫిల్స్, 30,000 రూపాయలకు 107 దినార్ల 460 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 40,000 రూపాయలకు 143 దినార్ల 280 ఫిల్స్, 50,000 రూపాయలకు 179 దినార్ల 100 ఫిల్స్, 1,00,000 రూపాయలకు 358 దినార్ల 200 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక dinar 277 రూపాయల 55 పైసలుగా ఉంది. నిన్నటికి ఈ రోజుకి రూపాయి 55 పైసలు పెరిగి ఈరోజు కువైట్లో ఒక dinar 279 రూపాయల 10 పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవన్న ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.